దీంతో పాటుగా ఇది ఇది ఏంటంటే అన్నీ అవుతాయి, ఇది ఒకటే కాదు. ప్రైవేటీకరణ, ఇగో మార్పు పేరుతో వచ్చిన అద్భుతం జిహెచ్ఎంసీ ప్రైవేటీకరణ దిశ వీళ్ళు డైరెక్ట్ చెప్పేస్తున్నారు. ఇంకా ఇదేంది బాపు మీద వార్తన, ఓయ్ ఏం రాసిండు? ఫోన్ ట్యాంపరింగ్ సూత్రధారి పెద్ద ఆయన, దుబ్బాక ఉప ఎన్నికతో ఆపరేషన్ సురు, గత ఏడాది నవంబర్ వరకు కంటిన్యూ, బీజేపీని కార్నర్ చేయాలనే వ్యూహరచన. రాధాకిషన్ రావు స్టేట్మెంట్ లో కేసీఆర్ పేరు, లిక్కర్ కేసులో కవిత ప్రస్తావనతో అప్సెట్, బిఎల్ సంతోష్ ను అరెస్టు చేసేందుకు ప్లాన్, ప్రతిపక్షాల నేతల కాల్స్ పై నిరంతర నిఘా, జాబితాలో పత్రికా అధిపతులు, జర్నలిస్టులు, సొంత పార్టీ నేతలు, బ్రూడోకాట్లను వదలని ఇంటెలిజెన్స్ వింగ్, ఐపీడీఆర్ విశ్లేషణతో కమ్యూనికేషన్ ట్రాకింగ్, హరీష్ రావు కనుసన్నలలో శ్రావణ్ కుమార్ వర్కింగ్ అంటూ కూడా వచ్చింది. ఏంది ఇది? ఏం లేదు. లాస్ట్కి ఏమవుతుంది? రంగరంగా నేను చూడబోతే కేసీఆర్ది అని ఒక కథ రాసుకోవాలి మనం. ఎట్లా రాసుకోవాలి తెలుసా? రేవంత్ రెడ్డి వచ్చిండులా, ఇక రేవంత్ రెడ్డి పాలన మంచిగుంటది అనుకుంటే ఆగమైపోయిన తెలంగాణను చూసిండు. చూసి సంపాదన కాసుల వర్షం లేదు, కుండలు ఉన్నాయని వచ్చిండు, లంకె బిందెలు అనుకున్నాడు. లేకపోయేసరికి హరహర రామా ఈ కేసీఆర్ ఎంబడి పడతాడే గోస సల్లగుండా అని పాడుకోవాలి. ఇక మనం పాటలు కావి ఉంటే వెనకట కథలన్నీ తీసేసి ఇది పెట్టుకోవాలి. ఏముండదు ఇలా, ఈ ఇలా ముచ్చట ఏముండదు చూడు. నాలుగు రోజుల తర్వాత కాగానే ఎటు the tout ఇంకేముండదు ముచ్చట. నేను చెప్తాను కదా, ఏం లేదు. కేసీఆర్ను ఫోన్ ట్యాంపరింగ్ విషయంలో ఫోను అప్పుడు చంద్రబాబుకు సంబంధించిన ఓటుకు నోటు కేసులో చంద్రబాబుని ఇరికిచ్చిరనే ఒక కక్ష సాధింపుకు ఇప్పుడు ఇది అప్పుడు జరిగింది. దానికి ఇప్పుడు ఈ కేసీఆర్ను గుంజుకురావాలి, ఏదో ఒకటి చేసి గుంజుకురావాలి. ఆయన ఫామ్ హౌస్లు ఉంటాడా, ఏడున్నా మంచిగా గుంజుకురావాలని ఒక వ్యూహం చెత్తాలి. ఏంటంటే తప్పుడు ఆరోప బట్టగాల్సి మీద ఎత్తా అంటాం కదా ఊళ్ళల్లో, గట్ల చేసే ప్రయత్నం చేస్తారు. ఇది వీళ్ళ కథ. ఇక.